సార్ నమస్తే అండి.
నమస్కారం అండి. మేము లాస్ట్ మంత్ కొనుక్కున్నామండి మీ దగ్గర బెడ్ ప్రొటెక్టర్ ఇవన్నీ వచ్చాయి అనమాట. చాలా బాగుండే సార్. యాక్చువల్లీ మా మిస్సెస్ కి బ్యాక్ పెయిన్ చాలా ఉంటుండే అనమాట. సియాటికా ప్రాబ్లం ఉంటుంటే వేరే పరుపులు చూసాము, చాలా వెతికాము, ఏది దొరకలేదు. యూట్యూబ్ లో చూసిన తర్వాత తను ట్రై చేద్దామనేసరికి మీ సైడ్ నుంచి మాకు కాల్ చేస్తే నంబర్ వచ్చింది. నాగోల్కి వెళ్ళి చూస్తే మాకు అక్కడ బెడ్ నచ్చింది. బెడ్ 1 వీక్ లో వచ్చింది మాకు. అండ్ మేము పరుపు యూస్ చేస్తున్నాం, చాలా బాగుందండి. అండ్ మా మిస్సెస్ కి కూడా బ్యాక్ పెయిన్ తగ్గింది చాలా మటుకు.
ఓకే ఓకే సార్, ఏ పరుపు తీస్తున్నారండి?
రీబండ్ ప్లస్ లాటెక్స్ అండి, 4 ఇంచెస్.
చాలా బాగుంటుందండి, ఇలా వాడితే కనుక చాలా బాగుంటుంది.
అంటే ఎన్ని ఇయర్స్ వరకు వస్తుందండి బెడ్ మనం వాడితే?
ఓకే
అంటే కంటిన్యూస్ వాడినా?
మీకు ఒక 15 years 20 years అయినా వచ్చిందండి. మీరు నేను ఇచ్చిన యాక్సిరీస్ మెయింటైన్ చేస్తే జాగ్రత్తగా 20 years అయినా వచ్చిందండి.
అండి.
రీబాండెడ్ అనేది 20 ఏళ్ళు వస్తుందండి, మన ఇచ్చిన 100 డెన్సిటీ కాబట్టి. లాటెక్స్ కూడా 20 ఏళ్ళు రావాలంటే దీన్ని తడపకూడదు, ఎండలో పెట్టకూడదు.
ఓకే. ఓకే.
ఈ రెండు కారణాలతో స్టాప్ చేశాం కాబట్టి మీకు తడపకుండా ఎండలో పెట్టకుండా 20 ఏళ్ళ పాటు బ్రహ్మాండంగా ఉంది. మనం ఇచ్చిన డెన్సిటీ ఎక్కువే, మీకు 90 డెన్సిటీ లాటెక్స్ ఇచ్చాం, అందుకని మీకు ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే. ఓకే.
ఇచ్చిన ప్రొటెక్టర్ టాపర్ అన్ని ఇచ్చారు కదండి.
అవునండి.
ఇచ్చారండి.
బెడ్షీట్ కూడా ఫిట్టెడ్ వచ్చిందండి.
బెడ్షీట్ వచ్చింది.
ఎన్ని రోజులు అవుతుందండి మీకు వచ్చి?
13th ఫిబ్రవరికి వచ్చిందండి.
ఓకే, మీకు ఒక డస్టర్ ప్యాడ్ అవి కూడా వచ్చినాయండి.
డస్ట్ అది ప్యాడ్ అన్ని వచ్చాయండి.
ఓకే ఓకే సార్, కాంప్లిమెంట్స్ ఉన్నాయని ఇస్తూ ఉంటారు అన్నమాట ఏదో.
బాగుందండి. అంటే మేము మిగతా వాళ్ళకు కూడా చెప్పాము, వాళ్ళు కూడా ఆర్డర్ చేస్తా అన్నారు.
ఓకే ఓకే,
చూసామండి, బ్రాండెడ్ లో వెళ్తే కూడా ఎట్లా కావాలో అది మనకి ఇష్టపడేది మనకి దొరకటం లేదు. మళ్ళీ ఇలాగే సెర్చ్ చేస్తా చేస్తా మీది కనిపించింది, ఏది మీకు అవసరం.
అవునండి అవును
దానిలో కాయిర్ వేసిస్తారు, అది వేస్తారు, అవి ఏంటంటారు డ్యూరాఫ్లెక్స్ ఉంది, మళ్ళీ వేక్ ఫిట్ ఉంది. అదితో నాకు సూట్ కాలేదు. ఇష్టపడింది మనకి క్వాలిటీ కావాలా. డబ్బులు మనం అన్ని పక్కలు ఇస్తాం, కానీ దాని తర్వాత వాళ్ళు గ్యారంటీ తీసుకోరు, మనకి ఏం చెప్పరు.
అవునవును
దానిలో ఎలా ఉన్నదో మీ బ్యాక్ పెయిన్. బస్ వేక్ ఫిట్ దగ్గర వెళ్తే అక్కడ కూర్చొని చూడండి, పనుకొని చూడండి, అన్ని చూస్తున్నారు. కానీ అది లేటెక్సా ఏంటో మెమరీ ఫామ్ వాళ్ళు మంచిగా చెప్పలేకపోతున్నారు. ఇంత దూరం వరకు వెళ్ళి వచ్చాం మేము మీది చూసిన ముందు.
అవును. ఓకే ఓకే ఓకే,
మళ్ళీ లేదు కొంచెం మంచిగా ఉంటది మనకి, మీది వీడియోస్ కూడా చూసేదాన్ని నేను. చూసుకుని దూరం మళ్ళీ మేము అనుకున్నా ఎక్కడి నుంచి తెప్పించుకొని తెనాలి చాలా దూరం ఉంటదని కొంచెం లేట్ అయ్యాం.
అట్లానా, ఓకే
మళ్ళీ ఇతనితో మీరు మెసేజ్ లో మాట్లాడితే చెప్పారు నాగోలని.
ఓకే
మళ్ళీ ఇక్కడి నుంచి మేము ఒక రోజు మనం మనకి ఇయ్యాల, ఎందుకు మనకి లాంగ్ లైఫ్ లాంగ్ డ్యూరేషన్ గా మంచి బెడ్ కావాలంటే కొంచెం కష్టపడాల. అందుకోసం మళ్ళీ వాళ్ళతో వెళ్ళి కలిస్తే మంచి రిజల్ట్ వస్తుంది. నాకు ఇప్పుడు బ్యాక్ పెయిన్ అని రిలీఫ్ హీలింగ్ అవుతుంది నా బ్యాక్ కి.
అవునండి అవుతుంది.
మరి ఇక్కడ నడుములో చాలా రిలీఫ్ ఉంది. Thank you, thank you sir, thank you.
Okay madam, నమస్తే.
ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.